పింఛన్ 3000, ఎక్కువ పెన్షన్ ఇస్తున్న ఏకైక రాష్ట్రం ఏపీనే. ఎక్కువ మందికి పెన్షన్లు ఇస్తున్న రాష్ట్రం కూడా ఏపీనే. పెన్షన్ 3000కు పెంపు సందర్భంగా లబ్ధిదారులకు సీఎం జగన్ లేఖ అయితే రాశారు. సో ప్రజలందరి ఆశీస్సులతోనే ఇదంతా చేయగలుగుతున్నాను. ఒక్క అవ్వాతాతలకు మీ జగన్ 4.5 ఏళ్లలో 1.47 లక్షల పెన్షన్లు అయితే ఇచ్చాడు. చంద్రబాబు పాలనలో 5 ఏళ్లలో ఇచ్చింది కేవలం 58,000. గత ప్రభుత్వ హయాంలో కొత్తగా పెన్షన్ మంజూరు కావాలంటే నరకమే ఇది. మన ప్రభుత్వంలో ఇప్పటిదాకా 28,35,000 మంది కొత్తగా పెన్షన్లు అయితే ఇచ్చాం. గతంలో పెన్షన్ తీసుకోవడానికి ప్రతి నెల పడిగాపులు పడే పరిస్థితి. ఇప్పుడు ఆదివారం అయినా సెలవైనా సరే 1వ తేదీన వాలంటీర్ ద్వారా మీ ఇంటికే వచ్చి పెన్షన్ అయితే ఇస్తున్నారు. మీ ఆశీస్సులు మీ వద్దే నా బలం అంటే అదేవిధంగా ఇంకా మంచి చేసే అవకాశం నాకు ఇవ్వండి అని చెప్పేసి లెటర్ అయితే ఇస్తున్నారన్నమాట. లెటర్ ఇచ్చి ఆ తర్వాత ఈ విధంగా లెటర్ అయితే ఇస్తున్నారు. పాంప్లెట్ ఇక్కడ సైన్ కూడా ఉంటుంది, ఆయన సైను ఇది ఇచ్చి ఆ తర్వాత ప్రజల దగ్గర నుంచి అయితే వారికి అంటే పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేస్తారన్నమాట. సో ఇది మనకి పెన్షన్కి సంబంధించి జగన్ గారు అయితే లెటర్ అయితే రాస్తున్నారు లబ్ధిదారులందరికీ. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.